ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, బీఆర్ఎస్ కార్పొరేటర్లు అరెస్ట్, ఉప్పల్లో హై టెన్షన్ అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి ఎవరు ఆ కార్పొరేటర్లు, ఎందుకు అరెస్ట్ అయ్యారు, ఏంటి అని చూసేద్దాం ఫ్రెండ్స్. వివరాల్లోకి వెళ్ళే ముందు దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. అయితే మేడ్చల్ ఫిర్జాదిగూడ నగరపాలక సంస్థ పరిధిలోని సర్వే నెంబర్ ఒకటిలో భారీగా వెలిసిన అక్రమ నిర్మాణాలను అధికారులు కూల్చివేస్తున్నారు. సీలింగ్ భూమిలోని నిర్మాణాలను అధికారులు కూల్చివేశారు. దీంతో అక్కడ ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. విషయం తెలిసిన బీఆర్ఎస్ కార్పొరేటర్లు పోచయ్య, హరిశంకర్ రెడ్డి అధికారులను అడ్డుకున్నారు. దీంతో అక్కడ ఉద్రిక్త వాతావరణం కన్ ఏర్పడింది. అడ్డుకున్న బీఆర్ఎస్ కార్పొరేటర్లు పోచయ్య, హరిశంకర్ రెడ్డిలు అధికారులతో వాదోపవాదానికి దిగారు. మాజీ ఎమ్మెల్యే మలిపెద్ది సుధీర్ రెడ్డిపై ఫిర్జాదిగూడ మేయర్ వెంకటరెడ్డి మండిపడ్డారు. Peerzadiguda municipal corporation Congress party mayor పదవి కోసం ఇలా ప్రజలను ఇబ్బంది పెడుతున్నారని ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. అక్రమాస్తులు కూడబెట్టుకోవాలనే కుట్రతో భాగమే కుట్రలో భాగమే ఈ కూల్చివేతలని బీఆర్ఎస్ నేతలు ఆరోపిస్తున్నారు. అధికారులపై కాంగ్రెస్ కార్పొరేటర్లు ఒత్తిడి తీసుకుని వచ్చి నిర్మాణాలను కూల్చివేయాలన్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. నిర్మాణాలకు అన్ని అనుమతులు ఉన్నాయంటున్న బాధితులు బాధితులు వాపోతున్నారు. హెచ్ఎండిఏ రెవెన్యూ అధికారులు మా స్థలం మా స్థలాలకు ఎన్ఓసి ఇచ్చారని వారు తెలిపారు. పైసా పైసా కూడబెట్టి స్థలాలు కొనుగోలు చేసి నిర్మించుకున్న భవనాలను కూల్చివేస్తున్నారని బాధితులు ఆవేదన వ్యక్తం చేశారు. ఫ్రెండ్స్, ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్. ఇది చాలా బాధాకరమైన వార్త. ఎవరిదైనా కష్టపడ్డ సొమ్మే కదా ఫ్రెండ్స్.